రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ హాజరై కార్యక్రమాన్ని ప్రారంభించారు. కొత్త బస్టాండ్ నుంచి గ్రామ పంచాయతీ వరకు ర్యాలీ నిర్వహించి బస్టాండ్ ఆవరణలో శ్రమదానం నిర్వహించారు. అనంతరం సమావేశంలో జిల్లా కలెక్టర్, కాంగ్రెస్ పార్టీ సిరిసిల్ల నియోజకవర్గం ఇన్ఛార్జి కేకే మహేందర్ రెడ్డి పలు అంశాలపై మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కర్నూలు జిల్లా స్థాయి అధికారులు, మండల స్థాయి అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అండ్ ఇంకా మా డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్తో పాటు మీ అందరూ పొలిటికల్ లీడర్సు, మా ఎస్హెచ్జి మెంబర్సు, తర్వాత లోకల్ లీడర్సు, తర్వాత యూత్స్ అండ్ ఇంకా డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్, మండల ఆఫీసర్స్కి డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరఫు నుంచి నా హృదయపూర్వక నమస్కారం. సో అండ్ డిఆర్డిఓ గారు చాలా డీటెయిల్గా డే వారీగా 5 రోజుల్లో ఏమేమి జరుగుతుంది మొత్తం మీకు వివరంగా చెప్పారు. సో దీని మీద ఏం డీటెయిల్స్లో నేను మళ్ళీ పోను, కానీ నా ఒకటే విజ్ఞప్తి మీతో, మీరు దయచేసి మీ మహేందర్ రెడ్డి గారు చెప్పినట్టుగా మీ ఊరికి మీ ఇల్లుకి ఎట్లా చూస్తారు, ఊరికి కూడా అదే విధంగా చూడాలి. ఇప్పుడు మా జిల్లా ఈ 4 ఉమ్మడి జిల్లాతో కంపేర్ చేస్తే ఇక్కడ డెంగీ సమస్య తక్కువగా ఉంది. మొత్తం రాష్ట్రంలో కూడా మనం మంచిగా చేస్తున్నాము, అదే విధంగా కొనసాగించాలి. అండ్ మీ అందరి సహకారం దీని మీద ఉండాలి. దీంతోపాటు కొన్ని సమస్యలు ముస్తాబాద్ స్పెసిఫిక్ సమస్యలు మీరు చెప్పారు. దీని మీద కోనోకార్పస్ సమస్య ఒకటి ఉంది. సో ఈ దీనికి చాలా ఉన్నాయి కాబట్టి ఒకసారి పరిశీలించి దీని మీద ఒక చర్య తీసుకోవడం జరుగుతుంది. దీంతోపాటు మీరు ఏమైనా ఉన్నాయి అది దయచేసి మీరు ఎలక్ట్రిక్ లైన్ చూసి, తర్వాత కింద ఆర్డబ్ల్యూఎస్ లైన్ చూసి మీరు ఉపయోగంలో వచ్చిన చెట్లు మీరు అక్కడ పెట్టండి. మీరు కూడా చెప్పారు అది షిఫ్ట్ చేయాలి. సో మీరు దయచేసి ఒక రిపోర్ట్ పంపండి. సో ఆ రిపోర్ట్ ప్రకారం ఎంత ఖర్చు అవుతుందో అండ్ ఎక్కడ ఏమేమి సమస్య ఉందో అది కూడా చేయాల్సింది. ఎస్సీ కాలనీలో డంపింగ్ యార్డ్ గురించి మీరు చెప్పారు. ఎస్సీ కాలనీలో డంపింగ్ ఆల్టర్నేట్ గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే ఉన్నాయా? సో డిపిఓ గారితో నా ఒక స్మాల్ రిక్వెస్ట్ ఏమంటే, మీరు దయచేసి పరిశీలించి అక్కడ సాధ్యం అసాధ్యం అది చూసి ఒక రిపోర్ట్ పెడితే మనం ఇమీడియట్లీ అది శాంక్షన్ చేయవచ్చు ఒక వారంలో. ఇదే ఆల్రెడీ ఈ స్వచ్ఛదనం పచ్చదనం ప్రోగ్రామ్ డిజైన్ ఎట్లా ఉన్నాయంటే, ఇది 5 రోజు ఈ సేమ్ గ్రూప్, దీని మీద యూత్ ఉంటారు, తర్వాత లోకల్ లీడర్స్ ఉంటారు, వియోస్ ఉంటుంది, తర్వాత ఎస్హెచ్జి మెంబర్స్ ఉంటారు. వీళ్ళు అందరూ సేమ్ మెంబర్స్ ఈ 5 డేస్ సేమ్ వాళ్ళు కొనసాగుతారు. సో దీని మీద ఏం తేడా లేదు, అందరికీ ఇంక్లూడ్ చేయడం జరిగింది. Already government of India and government of Telangana నుంచి సోలార్ ఫెన్సింగ్కి అది ఇస్తున్నారు, మీకు ఇస్తలేదు. సెస్ డైరెక్టర్ గారు కొంచెం చూడండి, అది మీ ద్వారా చెప్పారు, మీరు చెప్పారు కదా. సో దీని మీద కమ్యూనిటీ సోక్ పిట్ చేస్తే అవదా? కమ్యూనిటీ సోక్ పిట్ చేస్తే అయిపోతుంది కదా. సో ఇదే స్వచ్ఛదనం పచ్చదనంలో అది ఉన్నాయి. మీరు పెద్దగా కమ్యూనిటీ సోప్ పిట్ పెడితే అయిపోతాయి కదా.
ఇది ఎస్ఎఫ్ఐ ప్లాంట్ ఉంటుంది కదా సార్?
ఎస్టీపీ ప్లాంట్ చెప్తుంది, ఒకసారి చూడండి, ఓపెన్ చేయాలి.
STP plant.
దీనికోసం మనం ల్యాండ్ కూడా ఐడెంటిఫై చేస్తాం సార్. అది ప్రపోజల్ గవర్నమెంట్కి వారం లోపు పంపుతాం అట్లా. సో చేసి పెట్టండి.
కానీ అటు కామారెడ్డికి కానీ చాలామంది విద్యార్థులు పొద్దున 8 గంటలకు వచ్చి నిలబడితే బస్సులలో పోవడానికి పోటీ పడతారు. ఎక్కడికి పోతారు? సిద్దిపేటకు పోతారు. ఇంచుమించు ఒక సిద్దిపేట సిరిసిల్ల పట్టణం, ముస్తాబాద్ పట్టణం నుంచే 250 నుంచి 300 మంది సిద్దిపేట పట్టణం నుంచి వెళ్తారు. పక్కన నామాపురం ఉంటుంది. ప్రభుత్వానికి ముస్తాబాద్ పట్టణంలో డిగ్రీ కాలేజ్ యొక్క ఆవశ్యకత, దాని బిల్డింగ్ ఆవశ్యకత గురించి తెలియజేయాలని కోరుకుంటున్నాను. అంతేకాకుండా ఇంతకుముందు సోదరుడు శ్రీనివాస్ గారు చెప్పారు, ఇక్కడ ఉండే రైతులకు చాలా ఇబ్బందిగా ఉంది. గూడూరు గ్రామం నుంచి పోయినసారి కూడా మేము డబ్బులు శాంక్షన్ చేయించినప్పటికి కూడా అది సిల్టేషన్ జరిగి ఇరిగేషన్ కెనాల్ మెయిన్ కెనాల్లో సిల్టేషన్ జరగడం వల్ల గాజు పెంకులు అంటే ఆ డ్రైనేజ్ వాటర్ అంతా కూడా అందులోకే పోతుంది. అక్కడనే మన వాళ్ళంతా కూడా చెత్తేస్తాను. దానిలోనే గూడూరు నుంచి మొదలుకుంటే పోత్గల్ వరకు ఈ రైస్ మిల్ వరకు కూడా నీళ్ళ మూమెంట్ చాలా కష్టంగా ఉంటుంది. ఎప్పటికీ వాళ్ళ తుంగ మొలుస్తుంది, అందులో తీయడానికి కూడా ఇబ్బందిగా ఉంటుంది చాలామందికి. కాబట్టి దానికి తగిన ఫండ్స్ చేంజ్ చేసి, అలాగే పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ను ఆదేశించి దాని ఏదైతే డ్రైనేజ్ వాటర్ పోవడానికి ఒక డ్రైన్ కూడా నిర్మించి సపరేట్గా బయటికి పంపించే రకంగా చర్యలు తీసుకోవాలని చెప్పి నేను వారికి విజ్ఞప్తి చేస్తున్నా. మొన్న ఎండాకాలంలో ఉన్న నీళ్ళే తక్కువ మారే డ్యాంలో, వాటిని కష్టపడి తెప్పిస్తే నీళ్ళ కదలిక లేక మూమెంట్ లేక ఈ డ్రైనేజ్ వ్యవస్థ వల్ల కొన్ని పంటలు ఎండిపోయిన పరిస్థితి ఏర్పడ్డది. కాబట్టి దానిపైన తగిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ, ఇంకొకటి కూడా నేను విజ్ఞప్తి చేస్తుంది ఏంటంటే, ఏదైతే మత్తళ్ళు ఉంటాయో ఓవర్ఫ్లో కావడానికి మత్తడి ఏర్పాటు చేస్తారు కదా, అందులో స్లూ సిస్టమ్ పెట్టాలని చెప్పి ఒక లెవెల్ వరకు వాటర్ రాగానే కింది చెరువులకు పంపడానికి అది పెసలుబాటుగా ఉంటుంది, అది ఈజీగా ఉంటుంది. అది కింది చెరువులకు కూడా నీళ్ళు పోవడం వల్ల నీళ్లు తక్కువగా ఉన్న కాలంలో పంటలను పరిరక్షించుకోవడానికి ఒక ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి ఇరిగేషన్ అధికారుల యొక్క సూచనలు సలహాలు తీసుకొని వారిని ఆ యొక్క ఏదైతే ఓవర్ఫ్లో చేయడానికి మత్తడి అంటాం మనం, ఆ మత్త స్లూయిస్లలో అక్కడ స్లూయిస్ ఏర్పాటు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి మీ ద్వారా నేను విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన.
గవర్నమెంట్ స్కూళ్ళు, పిఎస్సీలు అన్నీ కూడా మనం రోజు ఈ బండ్లు ఎక్కడికి పోతున్నాయి, కరెక్ట్గా పోతున్నాయా లేదా అనేది కూడా మనం ట్రాకింగ్ చేసుకోవాలి. అది ఆల్రెడీ మనకు నడుస్తుంది కాబట్టి దానికి ఇబ్బంది ఏం లేదు. అదేవిధంగా ప్లాస్టిక్ పై గ్రామంలో గ్రామ ప్లాస్టిక్ రహిత గ్రామాలను తీర్చిదిద్దడానికి ప్రభుత్వం చాలా నిర్దిష్టమైన ఆదేశాలు. ప్లాస్టిక్ అనేది బ్యాన్ చేయాలి. ఎవరైతే అమ్ముతున్నారో వాళ్ళను అమ్మకుండా చేయడము, ఒకవేళ అమ్మినట్టయితే వాళ్ళ మీద ఫైన్ ఇంపోజ్ చేయడము, ప్రజలకు అవేర్నెస్ కల్పించడము, మొత్తం టోటల్ మీద ప్లాస్టిక్ను వాడకుండా మనం చర్యలు గైకొనాలి. అదేవిధంగా మనం బస్ స్టాండ్లోనే మనం అరేంజ్ చేసినారు, అక్కడనే శ్రమదానం చేయడం జరుగుతుంది. చివరిగా ఈరోజు మనం చేయవలసిన యాక్టివిటీ ఏంటంటే
వలసిందిగా సంబంధిత అధికారులను కోరుతూ, మరి గత ప్రభుత్వంలో ఏదైతే కోనోకార్పరస్ అనే చెట్లను నాటిన్లు వాటిని మళ్ళీ నాటకుండా మరి దాని ద్వారా మరి మనకున్న జిల్లా ప్రజలందరికీ కూడా ఏదైతే శ్వాసకోశ వ్యాధులు వస్తున్నాయో వాటిని మేము కలెక్టర్ గారికి మనవి చేస్తున్నాం. వాటిని తీసివేస్తే మరి కొత్త చెట్లను నాటడానికి కూడా స్థలం దొరుకుతుంది. మరి వారు కూడా దానిపైన దృష్టి సారించాలని కలెక్టర్ గారికి కోరుతూ, మరి వాటి వల్ల చాలా ఇబ్బందులు ఉన్నాయి. వాటిని పశువులు కూడా మేయని మరి సంబంధిత వాళ్ళు, దానికి సంబంధించిన సైంటిస్టులు చెప్పడం జరిగింది. మరి ఎక్కడనో అమెరికాలో ఇతర దేశాల్లో పారేసిన చెట్లను తీసుకొచ్చి గత ప్రభుత్వం నాటింది. మరి వాటి
నాటడం వల్ల ఈ ట్రాన్స్కో వాళ్ళు కానీ సెస్ వాళ్ళు కానీ ఏం చేస్తున్నారంటే బ్రేక్ డౌన్ అవుతుందని చెప్పి మళ్ళీ వాళ్ళు కొట్టేయడం జరుగుతుంది. అవి కూడా జాగ్రత్తలు పాటించి ఆ చెట్లు నాటే విధంగా, పండ్ల చెట్లు కానీ ఆక్సిజన్ ఇచ్చేటువంటి చెట్లు నాటే విధంగా చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతూ, ముఖ్యంగా ముస్తాబాద్లో ఈ ఇందిరమ్మ కాలనీ, కొంచెం ఎస్సీ కాలనీ కొన్ని ఏరియాల్లో ఈ మన మిషన్ భగీరథ నీళ్లు రావడం లేదు. దయచేసి ఆర్డబ్ల్యూఎస్ అధికారులకు వాళ్ళ మీద ఒకసారి మీరు చెప్పి ఆ నీళ్లు వచ్చే విధంగా ఎస్సీ కాలనీ కూడా
వీధి కుక్కలు ఒక ముసలమ్మను అతి ఘోరంగా కిరాతకంగా చీల్చి ఆ కుక్కలు కూడా ఆ ముసలమ్మ ప్రాణానికి కారణమైనవి. దాదాపు కుక్కలు అంటేనే బండ్ల మీద పోవాలంటే రివర్సు అవే మనల్ని బెదిరిస్తున్నాయి. మొన్నటిదాకా కొద్దిగా కోత మళ్ళా వీధులకు మళ్ళీ తిరిగి వస్తాయి. కాబట్టి కుక్కల మీద దయచేసి మీకు వినమ్రంగా శిరస్సు వంచి నమస్కరించి తెలియజేస్తున్నా.
దయచేసి మహేంద్రన్న గారు మీరు కొంచెం దృష్టి పెట్టి ఆ ఎంఆర్ఓ ఆఫీస్ మేము అందరం ఎందుకు ఒప్పుకున్నామంటే ఆడ 30 పడకల ఆసుపత్రి కడతామంటే తరలించడానికి ఒప్పుకున్నాం, హాస్పిటల్ వస్తుందని చెప్పి. కానీ ఏం చేశారంటే ఆ సంధిలో పెట్టారు, వాళ్ళకు వాహనాలు పోయేటువంటి పరిస్థితి లేదు. ఎంఆర్ఓ ఆఫీస్ అక్కడ ప్లేస్ ఉంది, అక్కడ మళ్ళీ ఎంఆర్ఓ ఆఫీస్ను అక్కడ పెట్టినట్టయితే మీరు వచ్చినా, మంత్రి గారు వచ్చినా, ఎవరు వచ్చినా వెహికల్ పార్కింగ్ అవకాశం ఉంటుంది.
ప్రజలు, పాత్రికా మిత్రులందరికీ కూడా నా నమస్కారం తెలియజేస్తున్నాను.
కూడా ఉంది సార్. అవసరం అంటే మేము ఇక్కడ డంపింగ్ యార్డును అక్కడికి షిఫ్ట్ చేయడానికి మేము జాగా కూడా చూపిస్తాం సార్. దయచేసి అది ఎందుకంటే ఈ జనావాసాల మధ్య ఉంది కాబట్టి కొంచెం ఇబ్బంది అవుతుంది సార్. మన సిబ్బంది ఎందుకంటే కాలుస్తారు కాబట్టి దాని పొగ మొత్తం ఆ కాలనీకి పోతుంది సార్. దయచేసి.